మన జీవితాల్లో ఎప్పుడైనా మన ప్రార్థనకి జవాబులు వస్తే ఏం చేయాలి, జవాబులు రాకపోతే ఏం చేయాలి? ఈ మనస్తత్వం కలిగి ఉండండి. ఒకవేళ మీరు ప్రార్థన చేశారు, జవాబు రాలా దానికి, పలానా దానికి, అప్పుడు మన మనసు ఎలా ఉండాలంటే, ఇప్పుడు దాకా దేవుడు నీకు ఏమేమి మేలు చేశాడో అవి గుర్తు తెచ్చుకో. ఎప్పుడైతే జవాబు రాలేదో, నేను చేసేది మీకు చెప్తున్నా, నాకు కొన్ని ప్రార్థనలకు జవాబులు రాలా, అప్పుడు కోపం, చిరాకు, గొడుగుడు ఇవన్నీ వచ్చేస్తాయి. అవి రాకుండా నేను చేసేది ఏంటంటే, నేను పలానా దానికి ప్రార్థన చేశా, ఆన్సర్ రాలా, అప్పుడు ఏం చేస్తానంటే, ఇన్నాళ్ళు ఎన్ని ఆన్సర్లు వచ్చినాయి, ఎన్ని జవాబులు వచ్చినాయి, ఎన్ని మేళ్ళు ఉపకారాలు చేశాడు, ఎన్నిసార్లు ఆదరించాడు, ఎన్నిసార్లు హెచ్చించాడు, ఎన్నిసార్లు నాతో మాట్లాడాడు, అవన్నీ గుర్తుపెట్టుకుంటా. ఎప్పుడు ఇది జవాబు రానప్పుడు అప్పుడు మాత్రమే మన మనసు స్థిరంగా ఉంటుంది దేవుడి మీద. లేకపోతే చప్పగా ఉంటాం దేవుళ్ళో ఉన్న, నేను క్రైస్తవున్నాను, ఎందుకు నీ క్రైస్తవత్వం? సో జవాబు రానప్పుడు జరిగినవన్నీ ఆలోచిస్తా. మరి జవాబు వచ్చినప్పుడు ఎలా ఉండాలి? ఉదాహరణకి ఒక ఇల్లు కోసం ప్రార్థన చేశాం, జవాబు వచ్చింది, దేవుడు ఇల్లు ఇచ్చాడు. అప్పుడు ఎలా అంటే, ఎలా ఉండకూడదంటే, ఇల్లుని చూసుకుంటూ దేవుడిని మర్చిపోకూడదు. ఆశీర్వాదం రానప్పుడు ఇందాక చెప్పా, వచ్చినప్పుడు ఆశీర్వాదాన్ని చూసుకుని దేవుని పక్కన పెట్టుకోకూడదు. ఆ ఆశీర్వాదం కర్త, కర్మ, క్రియ ఎవరో దేవుడు గుర్తుండాలి. ఆయన బట్టే నీకు వచ్చింది. కూటం పెట్టేస్తావు, కూటం పెట్టుకుంటావు, డబ్బులుంటే పలహారం పెడతావు, ఏదో కోస్తావు, అన్నీ చేస్తావు. అక్కడికే పరిమితం అవ్వకూడదు. నీ తత్వం, నీ బుద్ధి, నీ ఆలోచన అక్కడికి తత్వం అవ్వకూడదు. ఆశీర్వాదం వచ్చినప్పుడు చాలామంది ఆశీర్వాదాన్ని హత్తుకుని ఆ ఆశీర్వాదకర్త ఆయన మర్చిపోతారు. అట్టుండకూడదు. ఇది నాకు దేవుడు ఇచ్చాడు, ఇది నాకు దేవుడు ఇచ్చాడు, నా ప్రార్థనకు జవాబు ఇచ్చాడు, ఆ జవాబు ఇది అని అది ఆనందించాలి, సంతోషించాలి, అనుభవించాలి. అదే సమయంలో ఆ ఆశీర్వాదానికి మూలం ఎవరు మర్చిపోకూడదు. రానప్పుడు ఎలా ఉండాలో చెప్పాను, వచ్చినప్పుడు ఎలా ఉండాలో చెప్పాను. ఈ రెండు పాటిస్తేనే దేవుళ్ళు నిలకడగా ఉంటాం, లేకపోతే జారిపోతాం, లేకపోతే చల్లారిపోతాం.